మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనం. విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కృమ్మరించుము. నీ పసిపిల్లలు ప్రాణమును కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మోగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం హృదయ కుమ్మరింపు ప్రార్థన. మరొకసారి చెప్తానండి, హృదయ కుమ్మరింపు ప్రార్థన. ఇక్కడ మనం చదివిన వాక్యంలో ప్రార్థన చేయండి అని మనం చదివాం కదండి. ప్రార్థించండి, హృదయాన్ని కృమ్మరించి ప్రార్థించండి. రేయి మొదటి జామున. అసలు మనకి రేయిలో ఎన్ని జాములు ఉంటాయంటే 4 జాములు ఉంటాయండి. అంటే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మొదటిది, రెండవదిగా 9 గంటల నుంచి 12 గంటల వరకు రెండవది, తర్వాత 12 గంటల నుంచి 3 గంటల వరకు మూడవది, తర్వాత 3 గంటల నుంచి 6 గంటల వరకు ఒకటండి. 4 జాములు ఉంటాయి. అంటే నువ్వు నిద్రపోకముందే నువ్వు ప్రార్థించాలి అని అర్థం. మనము ఈ యొక్క లోకంలో ఈ యొక్క శరీరానుసారంగా మనం ఊపిరి పీల్చుకోకుండా బ్రతకలేం. మనకి ఆహారం ఉన్నా లేకపోయినా ఊపిరి మాత్రం మనం పీల్చుకొని ఉండాలి. అలాగే పీల్చుకుంటా ఉండాలి, బ్రీత్ మనం తీసుకుంటా ఉండాలి, లేకపోతే మనము బ్రతకలేము. అలాగే ఒక క్రైస్తవుడి జీవితంలో ప్రార్థన లేకుండా వెళ్తున్నారంటే మనము ఏదో బ్రతుకుతున్నాము అనుకుంటాం, కానీ అసలు ఎప్పుడో మనం ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా మనం ఎప్పుడో చనిపోయిన స్థితిలో ఉంటామండి. అందుకే చెప్తారు, ప్రార్థన లేని జీవితం, ప్రార్థన లేని రోజు ఆశీర్వాదం లేని రోజు, ప్రార్థన లేని జీవితం ఆశీర్వాదం లేని జీవితం అని. ఇక్కడ దేవుడు చెప్తున్నారు, నీ హృదయాన్ని కృమ్మరించి ప్రార్థన చేయి, నీ హృదయాన్ని కృమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. అసలు ఎవరి కోసం ప్రార్థన చేయాలి, ఏమని ప్రార్థన చేయాలి, ఎట్లా ప్రార్థన చేయాలి, ఎందుకు ప్రార్థన చేయాలి అనే విషయాలను మనం 3 విషయాలను ఈ యొక్క వారం మనం తెలుసుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము హృదయ కుమ్మరింపు ప్రార్థన. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఎవరి కొరకు ప్రార్థించాలి, ఎట్లా ప్రార్థించాలి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఎవరి కొరకు ప్రార్థించాలి, అసలు ఎవరి కొరకు ప్రార్థించాలని చెప్తున్నారండి. వాక్యానుసారంగా విలాప వాక్యాలు 2వ అధ్యాయము 19వ వచనంలో దేవుడు చెప్తున్న మాట, నీ యొక్క పసిపిల్లల కొరకు ప్రార్థించాలి. అయ్యో, నా ఇంట్లో పసిపిల్లలు లేరే, నా ఇంట్లో చిన్నపిల్లలు లేరే, నా పిల్లలందరూ పెద్ద అయిపోయారే అని అనుకుంటున్నారేమో. పసిపిల్లలు అంటే వారు ఆధ్యాత్మికంగా దేవుని దృష్టిలో ఇంకా లోకానుసారంగా బ్రతుకుతూ, ఇంకా లోక ఆశల వైపు తిరుగుతూ, ఇంకా ఈ యొక్క లోకంలో ఎన్ని సాధించినా, ఎంత గొప్ప డిగ్రీలో ఉన్నా కూడా, ఎంత మంచి స్కూల్లో చదువుతున్నా కూడా, వారు తన యొక్క సృష్టికర్తను వారు తెలుసుకోకపోతే వారు దేవుని దృష్టిలో పసిపిల్లలుగానే ఉన్నారు. వారి గురించి దేవుడు ఈరోజు నీ యొక్క పసిపిల్లల గురించి ప్రార్థించు. వారు ఇంకా దేవుణ్ణి తెలుసుకోలేదేమో, వారు ఇంకా దేవుణ్ణి రుచి చూడలేదేమో, వారు ఇంకా దేవుడికి ప్రార్థన చేసే స్థితి వారికి రాలేదేమో, వాక్యం చదివే స్థితి వారికి ఇంకా రాలేదేమో. నీ యొక్క పసి పిల్లలు, ఆధ్యాత్మికంగా ఉన్న పసి పిల్లల గురించి ప్రార్థించమని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారండి. దేవుడు మనం ప్రార్థించగలము, కానీ వారిలో కార్యం జరగాలి అంటే మనం దేవుడి గురించి చెప్పగలం, నువ్వు ప్రార్థన చేసుకో, వాక్యం చదువు, కానీ వారిని ప్రతిరోజు కూర్చోబెట్టి చేయలేం కదా. ప్రతిరోజు మనకున్న ఆ యొక్క బిజీ షెడ్యూల్లో కానీ, మనకున్న ఉరుకుల పరుగులో జీవితంలో కానీ ఇలాంటి కూర్చోబెట్టి చేయలేని పరిస్థితి. కానీ నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ కార్యాన్ని వారిని దేవుడు మాత్రమే దర్శిస్తాడు. వారికి వారిగా ప్రార్థన చేసుకునే స్థితిని దేవుడు ఇస్తారు. వారికి వారిగా బైబిల్ చదివే స్థితిని ఇస్తారు. ఎవరి గురించి ప్రార్థన చేయాలో అర్థమైంది కదండి. నీ గృహంలో ఉన్న ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా ఉన్న పసి పిల్లల గురించి మనం ప్రార్థన చేయాలి. ఎట్లా ప్రార్థన చేయాలి? హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేయాలి. మనకి కన్నీటి ప్రార్థన, హృదయాన్ని కృమ్మరింపు ప్రార్థన ఎప్పుడు వస్తుందండి? ఏదైనా స్థితి మన కంట్రోల్లో లేనప్పుడు, లేకపోతే ఏదైనా స్థితి మన యొక్క నియంత్రణలో లేనప్పుడు హృదయం అంతా కన్నీటితో, హృదయం అంతా బాధతో, ఆ బాధంతా మన కన్నీటితో దేవుడి ఎదుట సాగిలపడి మనం ప్రార్థన చేస్తాం. ఇది కూడా అలాగే అండి. నా బిడ్డలు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో, ఇంత భయంకరమైన లోకంలో, ఎటు చూసినా పాపము కనబడే లోకంలో, ఎటు చూసినా ఎంతో అవకాశాలు ఉన్నాయండి వారికి ఈ లోకంలో. ఆ యొక్క చెడు అలవాట్లకు అలవాటు పడిపోవడానికి, ఆ యొక్క లోకం వైపు చూడడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, ఎంతో టెక్నాలజీ అభివృద్ధి చెందింది. అటువంటి లోకంలో నా బిడ్డలు నీ సన్నిధికి దూరం అవుతున్నారు ప్రభా అని హృదయాన్ని కృమ్మరించి ప్రార్థన చేయాలి. అర్థమైంది కదండి? ఎవరి కోసం ప్రార్థన చేయాలి, ఎట్లా ప్రార్థన చేయాలంటే నీ హృదయాన్ని కృమ్మరించి. మనము ఈ లోకానుసారంగా ఎన్నో చదువులను ఎంతో ఇస్తామండి, కానీ మనం దేవుణ్ణి కూడా వారికి పరిచయం చేయాలి. అందుకని ప్రభా నా బిడ్డలు తప్పిపోకూడదు ప్రభా, ఎంతగానో లోకానుసారంగా ఆశీర్వదింపబడుతున్నారు, ఆ ఆశీర్వాదం శాశ్వతంగా వారు మాత్రమే అనుభవించాలి. ఆ ఆశీర్వాదంలో వారు ఉండాలి అంటే వారితో దేవుడు ఉండాలండి. ఎంతకాలం ఉంటామండి మన కుటుంబంలో? ఎంతకాలం చనిపోకుండా ఉంటారు? తల్లిదండ్రులు ఎంతకాలం పిల్లలతో ఉంటారు? కానీ వారితో యుగ యుగాలు దేవుడు వారితో ఉంటారు. కాబట్టి నువ్వు వారి గురించి ఎట్లా ప్రార్థన చేయాలంటే, వారు ఒక ఎమర్జెన్సీ కేసులో ఉన్నారు, ఎంత అంటే ఆ యొక్క స్థితి నీ యొక్క నియంత్రణలో లేదు, నీ కంట్రోల్లో లేదు. కాబట్టి వారి కోసము హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. అర్థమైంది కదా అండి? ఎవరి కోసం ప్రార్థన చేయాలి? ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా ఉన్న పసిపిల్లల కోసం మనం ప్రార్థన చేయాలి. అంతేకాకుండా మనము ఎట్లా ప్రార్థన చేయాలంటే వారి యొక్క జీవితం నా కంట్రోల్లో లేకుండా పోయింది అని ఆ విధంగా మనం ప్రార్థన చేయాలి. ఇంకా అయిపోయింది ప్రభా నా జీవితం, ఆ విధంగా ఉన్నారు వాళ్ళు, నిన్ను తెలుసుకోలేకపోతున్నారని నీ కన్నీరు నువ్వు అక్కడ గార్చగలిగితే దేవుడు వాళ్ళని దర్శిస్తాడండి. నీ కన్నీటిని దేవుడి సన్నిధిలో ప్రభా అని వాడి స్థితిని ఒక్కసారి గమనించండి. దేవుడు లేకపోతే వాళ్ళు బ్రతకగలరా అండి? నువ్వు ఎంతకాలం ఉంటావు వాళ్ళతో? నువ్వు ఎంతకాలం అసలు ఎటువంటి స్నేహాలు వాళ్ళు కలిగి ఉన్నారు నీకు నాకు తెలుసా అండి? తెలియదు కదా. కానీ నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనే వారిని కాపాడుతుంది. ఆ ప్రార్థనే వారిని చెడు యొక్క స్నేహాలు చేయకుండా, చెడు స్నేహాలకు దూరం చేస్తూ, చెడు అలవాట్లకు దూరం చేస్తూ దేవుడు వైపు తిరిగేటట్లుగా దేవుడు వారిని దర్శిస్తారండి. నువ్వు ప్రార్థన చేయకుండా ఏదో కలవరపడిపోయి నేను అన్నీ ఇచ్చేసాను నా బిడ్డలకి, నేను అన్నీ ఇచ్చేసాను నా కుమార్తెకి, నేను అన్నీ ఇచ్చేసాను నా కుమారుడికి, నేను నా యొక్క ఈ లోకానుసారంగా నా బాధ్యతను చాలా మంచిగా నెరవేర్చాను, అది మంచిదే. కానీ అంతకంటే గొప్పది దేవుడు గురించి వారికి చెప్పాలి. దేవుడు గురించి దేవుడు నీ వారు తెలుసుకోవాలని నువ్వు నేను కన్నీటితో హృదయాన్ని కుమ్మరించి ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి.